అందరికీ నమస్కారం, జనజాగృతికి స్వాగతం. మెగాస్టార్ చిరంజీవి ఎట్టకేలకు రాజకీయాల కోసం మాట్లాడడమే కాకుండా ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటు వేయమని చెప్పడం జరిగింది. ఎన్నో ఏళ్ళు ఆయన మౌనంగా ఉంటూ ఇప్పుడు ఈ 2024 ఎన్నికలలో అనకాపల్లి ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి అయిన సీఎం రమేష్కు, అలాగే ఎన్డీఏ పెందుర్తి అభ్యర్థి అయిన పంచకర్ల రమేష్ బాబుకు ఆయన ఓటు వేయమని మీడియా ముఖంగా కోరడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా మౌనంగా ఉంటూ రాజకీయాలకి దూరం వహిస్తూ ఎట్టకేలకు ఆయన ఎన్నికలలో ఓటు వేయమని, ఒక పార్టీకి వేయమని ఆయన చెప్పడం జరిగింది. మరలా రాష్ట్ర ప్రజలే కాకుండా యావత్ తెలుగు ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఆయన మరలా క్రియాశీలక రాజకీయాల్లో పాల్గొంటారా అని. చూడాలి, సమయమే ఇవన్నిటికీ సమాధానం చెబుతుంది.